ఆ థియేటర్ యాజమాన్యం చెప్పలేదు వాళ్ళ పర్సనల్ సెక్యూరిటీ కూడా చెప్పకుండా సడన్గా ఒక్కసారి థియేటర్ దగ్గర రావడంతో అదేవిధంగా ఆ రోజు ప్రీమియర్ షో కావడంతో విపరీతమైన రద్దీ ఫ్యాన్స్ అదేవిధంగా చాలామంది అభిమానులు రోడ్డుని పోయే వాళ్ళందరూ కూడా అల్లు అర్జున్ వస్తున్నాడు వాళ్ళు అర్జున్ వస్తున్నాడని సో అల్లు అర్జున్ చూడటానికి అయితే చాలామంది వేలాదిగా జనాలు గుమ్ముగూడి అల్లువర్జున చూడటానికి అయితే రావడం జరిగింది సో అదే సమయంలో ఒక మహిళ అదేవిధంగా ఒక హస్బెండ్ ఇద్దరు పిల్లల్ని వేసుకొని అల్లువర్జన సినిమా చూడటానికి అయితే పుష్పశ్రీమైతే ప్రీమియర్ ప్రీమియర్ షోకి చుట్టానికి అయితే ఒక ఇద్దరు ఒక ఇద్దరైతే రావడం జరిగింది సో ఆ ఇద్దరిలో భాగంగా చిన్న బాబు అదేవిధంగా వాళ్ళ అమ్మగారు ఎవరైతే రేవతిగా చనిపోయారో సో వాళ్ళిద్దరైతే రావడం జరిగింది సో ఆ తొక్కి ఆ తొక్కిసలాటలో భాగంగా ఆ రేవతి అనే ఒక మహిళ అయితే అక్కడికక్కడే చనిపోవడం జరిగింది అదేవిధంగా ప్రస్తుతం వాళ్ళ కొడుకు ఎవరైతే చిన్న బాబు సో శ్రీ తేజ్ కూడా ఆ అబ్బాయి పరిస్థితి కూడా చాలా విషమంగా ఉన్నట్టుగా అయితే మనకు అనిపిస్తుంది సో కేవలం అల్లు అర్జున్ రావటం వల్లే ఈ తొక్కిసలాట జరిగింది సో అల్లు అర్జున్ వల్లే ఆమె అన్నట్టుగా చికెన్పల్లి పోలీసులు అయితే కేసు నమోదు చేశారు అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అయితే అర్జున్ రావడం వల్లే ఆ సినిమా యాక్టర్ రావడం వల్లే ఈ కే ఈ ఆమె తొక్కి రావులో వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అయితే ఆరోపించడం జరిగింది నేను ఒకరోజు ఎవరైతే ఇప్పుడు చనిపోయారు కదా సో వాళ్ళ అత్తగారు ఉన్నారో సో ఆమె దగ్గరికి వెళ్ళి నేను అడగగా అమ్మ కేవలం ఆ సినిమా యాక్టర్ రావడం వల్లే నా కోడలు చనిపోయిందని ఆమె ఎంతో ఆవేదనతో నాకు చెప్పడం జరిగింది కేవలం ఆ సినిమా యాక్టర్ వల్లే నా కూతురు నా కోడలు చనిపోయింది నా కూతురులాగా చూసుకుంటే నా కోడలు ఇప్పుడు నా నన్ను నా నన్ను నా కోడలు అమ్మలాగా చూసుకుని తిన్నట్టుగా ఆమె చెప్పడం జరిగింది సో ఇప్పుడు నాకు నా కూతురే పుచ్చినట్టుగా అయితే బాధపడుతున్నా నేను అన్నట్టుగా ఆమె అయితే చెప్పడం జరిగింది అదేవిధంగా భాస్కర్ గారు ఎవరైతే ఇప్పుడు రేవతి వాళ్ళ హస్బెండ్ కూడా చాలా భావోద్వేగమైన గురవుతాయి కేవలం అర్జున్ రాకతోనే నా భార్య చనిపోయింది అక్కడ అంతమంది జనాలు రావడానికి కారణం అల్లువర్జునే ఆ తొక్కిసలో నా భార్య చనిపోయింది అన్నట్టుగా భాస్కర్ గారు కూడా ఆరోపించడం జరిగింది సో ఎవరికి తెలపకుండా అర్జున్ రావడమే ఇక్కడ పెద్ద మైనస్ అని చెప్పుకోవచ్చు అదేవిధంగా సంధ్యా థియేటర్ యాజమాన్యం కూడా చేతులు చేతులైతే ఎత్తేయడం జరిగింది మాకేం సంబంధం లేదు ఆ రోజు థియేటర్ తీసుకుంది మైత్రి మూవీస్ ఎవరైతే డిస్ట్రిబ్యూషన్ ఉన్నారో ఆ డిస్ట్రిబ్యూషన్ వాళ్ళే ఆ సినిమా థియేటర్ తీసుకున్నారు ఆ రోజు నైట్ మొత్తం వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంది థియేటర్ అన్నట్టుగా సంధ్యా థియేటర్ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో సో వాళ్ళది తెలపడం జరిగింది సో ప్రస్తుతం అయితే మొన్న అయితే మాత్రం చక్కడపల్లి పోలీసులు అల్వజ్జిని మీద అదేవిధంగా సంధ్యా థియేటర్ ఓనర్ మీద అయితే కేసు పెట్టడం జరిగింది నిన్న హైకోర్టులోకి వెళ్ళి అల్వర్జన్ గారు సో ఈ కేసుకు నాకు ఎటువంటి సంబంధం లేదు ఈ కేసుని కొట్టడని హైకోర్టులో పిటిషన్ పెట్టడం జరిగింది దాని తర్వాత మరికొద్ది గంటల్లోనే ఏ అయితే ఇప్పుడు సంధ్య సంధ్యా థియేటర్ యాజమాన్యం కూడా ఒక సంధ్యా థియేటర్ ఓనర్ ఒక లేడీ సో ఆమె కూడా వెళ్ళి మాకేం సంబంధం ఉంది ఆ రోజు మాకు థియేటర్ సంబంధించిన సెక్యూరిటీ ఉన్నారు అదేవిధంగా అల్లువజున్ మాకు చెప్పకుండా వచ్చాడు సో మాకు ఆ రోజు అది కాకుండా ఆ రోజు ఆ సినిమా తీసుకుంది కేవలం మైత్రి డిస్ట్రిబ్యూషన్ వాళ్ళే తీసుకున్నారు ఎవరైతే ఆ సినిమా రిలీజ్ చేస్తున్నారో సో ఆ డిస్ట్రిబ్యూషన్ వాళ్ళే ఆ రోజు సినిమా ఆ రోజు థియేటర్ లీజ్ తీసుకున్నారు రోజుకి అన్నట్టుగా అయ్యే సంధ్యా థియేటర్ యాజమాన్యం కూడా తెరపడం జరిగింది సో ఇప్పుడు వీళ్ళిద్దరు చేతులు ఎత్తేస్తే ఇప్పుడు చనిపోయింది ఆమె చంపేసింది ఎవరు ఆమె ఎవరి వల్ల చనిపోయింది అనేది క్లారిటీ లేదు ఇద్దరు చేతులు ఎత్తేసారు థియేటర్ యాజమాన్యం చేతులు ఎత్తేసింది అదేవిధంగా అల్లు కూడా చేతులు ఎత్తేసాడు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చారు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చేది మాత్రమే పోయిన ప్రాణం తిరిగి వచ్చిందా వాళ్ళ కుటుంబానికి అండగున్న ఉన్న ఒక వ్యక్తి పోయి చనిపోయింది ఆమె తిరిగి వచ్చిద్దా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చినంత మాత్రమే తిరిగి వచ్చిందా పోయిన ప్రాణం ఒక పసివాడు ఇప్పటికీ కూడా ప్రాణాలతో చెరగాయటం అంటే నిమ్స్ హాస్పిటల్లో ఉన్నాడు సో అతని పరిస్థితి ఏంది అతను బతికే ఉన్నాడ చనిపోయాడని కూడా ఎవరు ఇప్పుడైతే పరిరక్షించట్లేదు ప్రస్తుతం అయితే అతని పరిస్థితి ఇప్పటికి కూడా వెంటిలేషన్ మీద ఉన్నాడు అతను కూడా చనిపోయే స్థితిలో ఉన్నట్టుగా తెలపడం జరుగుతుంది నిన్న నైట్ చిన్నగా కొంచెం లైట్ కోలుకున్నాడు అదేవిధంగా వెంటిలేషన్ మీదే ఫుడ్ కూడా తీసుకుంటున్నట్టుగా మనకైతే తెలపడం జరిగింది సో ఇప్పటివరకు కూడా ఈ న్యూస్ అయితే ఎవరు వీళ్ళ ప్రతిరోజు మనం మాట్లాడుతున్నాను అలవాటు విషయం మీద వేరే ఛానల్స్ ఎవరి మాట్లాడట్లా ఎవరైతే చిన్న బాబు చనిపోయాడు కదా చిన్న బాబు చనిపోయాడని కొన్ని న్యూస్ ఛానల్స్ ఆల్రెడీసాయి బాబు చనిపోయాడు బాబు చనిపోయాడని చనిపోయిన బాబుని కూడా సో ప్రస్తుతం అయితే బాబు పరిస్థితి కొంచెం కోలుకున్నట్టుగా మనకు కనిపిస్తుంది అయినా సరే వెంటిలేషన్ మీద ఉన్నాడు ఇంకా టేక్ టైం అంటే కొంచెం టైం పట్టేటట్టుగా హాస్పిటల్లో యాజమాన్యం తెలపడం జరిగింది డాక్టర్స్ కూడా అతని మీద అయితే ప్రత్యేక దృష్టి సారించి అతనికైతే మంచి వైద్యం అందిస్తున్నట్టుగా డాక్టర్లు తెలపడం జరిగింది సో ఎనీవే కేవలం అల్లువర్జున్ వల్లే ఆమె చనిపోతున్నట్టుగా పెద్ద ఎత్తున వార్తలు రావడం జరిగింది పోలీసులు నమ్మారు న్యాయ వ్యవస్థ నమ్మింది సో అందుకనే ఏవైతే చికెట్పల్లి పోలీస్ స్టేషన్ చికటపల్లి పోలీసులు అయితే టాస్క్ ఫోర్స్ పోలీసులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళతో వచ్చేసరికి అల్లువర్జన్ ఇంటి ముందు కాపలా కాసి అల్లువజ్జును పట్టుకొని ఇవైతే చికెట్పల్లి పోలీస్ స్టేషన్కి అయితే అయితే తరలించడం జరిగింది సో బిగ్ బ్రేక్ న్యూస్ అది సో ఇప్పుడే ఎవరు అంటే మనం చూసుకోవచ్చు చాలామంది సినిమా హీరోలు వస్తూ ఉంటారు చాలామంది ప్రీమియర్ షోలు పడుతూ ఉంటాయి సో ఈ ప్రీమియర్ షోలో భాగంగా ఎప్పుడు కూడా ఇటువంటి ఇష్యూ జరగలేదు ఇటువంటి తొక్కిసినట్లో భాగంగా ఎప్పుడు ఎవరో చనిపోలేదు అంటే ఎప్పుడేం ప్రీమియర్ షో పెట్టుకోవచ్చు అందరూ పెట్టుకుంటారు తప్పలేదు ఇప్పుడు ఎవరో ఎందుకు పష్పట్టు ఏదైతే సాంగ్ ఈవెంట్ కానీ లేకపోతే ప్రీ ప్రీ రిలీజ్ ఈవెంట్ కానీ పాట్నాలో పెట్టారు చెన్నైలో పెట్టారు ఎంతమంది బలగంతో పెట్టారు ఎంతమంది సెక్యూరిటీతో వచ్చారు అలాంటి సెక్యూరిటీ థియేటర్ దగ్గర ఎందుకు లేదు అలాంటి సెక్యూరిటీ థియేటర్ దగ్గర ఎందుకు లేదు సో అప్పుడు అల్లు వచ్చిన వచ్చింది ఇప్పుడు అల్వచ్చిన వచ్చింది వేరే మనిషి రాలేదు కదా సో అప్పుడు అల్లు వచ్చినప్పుడు అంత భారీ బస్సు ఎందుకు పెట్టారు ఇప్పుడు ఎందుకు బా భారీ బస్సు బందోబస్తు లేదు ఎందుకు లేదు సో ఎంత పెద్ద డౌట్గా అయితే అందరికి ఉంది సో అప్పటికీ జనాలు మొత్ మొత్తుకుంటూనే ఉంది రేవతి అని ఒక మహిళ నెట్టమాకి నెంటమాకి అని అన్న సరే ఆ ప్రజలైతే నెడుతూనే ఉన్నారు ఆమెని తన బాబుని ఇట్లా కౌగిల్లో చేర్చుకొని తన ప్రాణాలు విడిచిపెట్టి తన బాబు ప్రాణాలను దక్కించుకుంది అదే అదే ఆమె రేవతి అప్పటికి వాళ్ళ భర్తకి అంటే ఆమె వాళ్ళ భర్త లివర్ అయితే కొంచెం ఖరాబ్ అయిపోయింది సో ఆ భర్తకి లివర్ కూడా ఇచ్చింది ఆమె లివర్ దానం చేసి వాళ్ళ భర్తకి పునర్జన్మని కూడా వచ్చింది వాళ్ళ బాబుకి పునర్జన్మ ఇచ్చి అయితే చనిపోవడం జరిగింది ఈ చనిపోయింది కేవలం అల్లు అర్జున్ వల్లే అని చాలామంది ఆరోపించారు అతని మీద కేసులు కట్టారు అయినా సరే కొన్ని రోజులు అట్లా నడిచిపోయింది ఇరవై లక్షల రూపాయలు ఇచ్చారు ఇరవై లక్షల రూపాయలు ఇస్తే కుటుంబం కూడా స్పందించలేదు ఇరవై లక్షల రూపాయలకి నా పోయిన ప్రాణం తిరిగి రాదన్నట్టుగా కుటుంబ సభ్యులు కూడా చెప్తున్నారు సో ఇదంతా కలగలిపి ఇరవై అయితే మాత్రం అల్లు వర్జున అరెస్ట్ అయితే చికెటబల్లి పోలీసులు అయితే అరెస్ట్ చేయడం జరిగింది సో ఇంకెప్పుడు తెలంగాణ వ్యాప్తంగా ప్రీమియర్ షోలు పడవు ఈ సంఘటన తర్వాత అన్నట్టుగా తెలంగాణ ప్రభుత్వం కూడా గొప్ప సంచలనాత్మకంగా నిర్ణయం అయితే తీసుకుంది కేవలం పుష్ప వల్ల ఇదంతా జరిగినట్టుగా తెలంగాణ ప్రభుత్వం కూడా ఆరోపిస్తుంది అదేవిధంగా చాలామంది ఎవరైతే నాయకులు ఉన్నారో సో ఏ ఈ మన ప్రజా సంఘాల నాయకులు ఉన్న వాళ్ళు కూడా కేవలం అల్లు అర్జున్ వాళ్ళు చనిపోయినట్టుగా వాళ్ళు కూడా ఆరోపిస్తున్నారు వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఆరోపిస్తున్నారు సో మరి ఏం జరుగుతుందో తెలియదు ప్రస్తుతం అయితే అల్లు అర్జున్ అయితే చక్కడపల్లి పోలీసులు అయితే అరెస్ట్ చేయడం జరిగింది నమస్తే నేనే మీ గోపి వెల్కమ్ బ్యాక్ టు మనన్ టీవీ ఇది ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు హీరో అల్లు అర్జున్ అయితే సంధ్యా థియేటర్ తక్కించడలో భాగంగా రేవతి అనే ఒక మహిళ చనిపోయిన కారణంగా అయితే టాస్క్ ఫోర్స్ పోలీసులు అయితే అర్జున్ ఇంటి దగ్గర అయితే అల్లు అర్జున్ అరెస్ట్ చేసి చికెటపల్లి పోలీస్ స్టేషన్కి అయితే తరలించడం జరిగింది సో అందరికీ తెలిసిన ప్రపంచవ్యాప్తంగా అల్లు అర్జున్ ఒక ఫేమస్ అయిన అదేవిధంగా ఐకాన్ నేషనల్ అవార్డు గ్రహీత ఏదైతే యాక్టర్ అని చెప్పుకోవచ్చు సో అలాంటి యాక్టర్ ఉన్న ప్రీమియర్ సినిమా ఎప్పుడైతే పుష్ప సినిమా ఏదైతే ప్రీమియర్ షో ఉందో సంధ్యా థియేటర్ దగ్గర అయితే జరిగింది సో అదే సమయంలో ఆయన ఎవరికి చెప్పకుండా లైక్ పోలీసులకు చెప్పలేదు అదేవిధంగా ఆ సంధ్యా థియేటర్ యాజమాన్యం చెప్పలేదు వాళ్ళ పర్సనల్ సెక్యూరిటీ కూడా చెప్పకుండా సడన్గా ఒక్కసారి థియేటర్ దగ్గర రావడంతో అదేవిధంగా ఆ రోజు ప్రీమియర్ షో కావడంతో విపరీతమైన రద్దీ ఫ్యాన్సు అదేవిధంగా చాలామంది అభిమానులు రోడ్డుని పోయే వాళ్ళందరూ కూడా అల్లు అల్లువర్జున వస్తున్నాడు అల్లువర్జున వస్తున్నాడని సో అల్లు అల్లువజ్జుని చూడటానికి అయితే చాలామంది వేలాదిగా జనాలు గుమ్ముగూడి అల్లువర్జును చూడటానికి అయితే రావడం జరిగింది సో అదే సమయంలో ఒక మహిళ అదేవిధంగా ఒక హస్బెండ్ ఇద్దరు పిల్లల్ని వేసుకొని అల్లువజ్జన్ సినిమా చూడటానికి అయితే పుష్ప సినిమా అయితే ప్రీమియర్ ప్రీమియర్ షోకి చూడటానికి అయితే ఒక ఇద్దరు ఒక ఇద్దరైతే రావడం జరిగింది సో ఆ ఇద్దరిలో భాగంగా చిన్న బాబు అదేవిధంగా వాళ్ళ అమ్మగారు ఎవరైతే రేవతిగా చనిపోయారో చనిపోయారు సో వాళ్ళిద్దరైతే రావడం జరిగింది సో ఆ తక్కి ఆ తొక్కిసినట్లో భాగంగా రేవతి అనే ఒక మహిళ అయితే అక్కడికక్కడే చనిపోవడం జరిగింది అదేవిధంగా ప్రస్తుతం వాళ్ళ కొడుకు ఎవరైతే చిన్న బాబు సో శ్రీతేజ్ తేజ్ కూడా ఆ అబ్బాయి పరిస్థితి కూడా చాలా విషమంగా ఉన్నట్టుగా అయితే మనకు అనిపిస్తుంది సో కేవలం అల్లు అర్జున్ రావటం వల్లే ఈ తొక్కిసలాట జరిగింది సో అల్లు అర్జున్ వల్లే ఆమె అన్నట్టుగా చిక్కడపల్లి పోలీసులు అయితే కేసు నమోదు చేశారు అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అయితే అల్లు అర్జున్ రావడం వల్లే ఆ సినిమా యాక్టర్ రావడం వల్లే ఈ కే ఈ తొక్కిసలాడలో చనిపోయింది అట్టుగా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అయితే ఆరోపించడం జరిగింది నేను ఒకరోజు ఎవరైతే ఇప్పుడు చనిపోయారు కదా సో వాళ్ళ ఆ అత్తగారు ఉన్నారు సో ఆమె దగ్గరికి వెళ్ళి నేను అడగగా అమ్మ కేవలం ఆ సినిమా యాక్టర్ రావడం వల్లే నా కోడలు చనిపోయిందని అని ఆమె ఎంతో ఆవేదనతో నాకు చెప్పడం జరిగింది కేవలం ఆ సినిమా యాక్టర్ వల్లే నా కూతురు నా కోడలు చనిపోయింది నా కూతురులాగా చూసుకుంటే నా కోడలు ఇప్పుడు నా నన్ను నా నన్ను నా కోడలు అమ్మలాగా చూసుకుని ఇది ఆమె చెప్పడం జరిగింది సో ఇప్పుడు నాకు నా కూతురు పుచ్చినట్టుగా అయితే బాధపడుతున్నా నేను అన్నట్టుగా ఆమె అయితే చెప్పడం జరిగింది అదేవిధంగా భాస్కర్ గారు ఎవరైతే ఇప్పుడు రేవతి వాళ్ళ హస్బెండ్ కూడా చాలా భావోద్వేగమైన గురువుతో కేవలం అర్జున్ రాకతోనే నా భార్య చనిపోయింది అక్కడ అంతమంది జనాలు రావడానికి కారణం అల్లువర్జునే ఆ తొక్కిసలాడ్లో నా భార్య చనిపోయింది అన్నట్టుగా భాస్కర్ గారు కూడా ఆరోపించడం జరిగింది సో ఎవరికి తెలపకుండా అర్జున్ రావడమే ఇక్కడ పెద్ద మైనస్ అని చెప్పుకోవచ్చు అదేవిధంగా సంధ్యా థియేటర్ యాజమాన్యం కూడా చేతులైతే చేతులైతే ఎత్తే చేయడం జరిగింది మాకేం సంబంధం లేదు ఆ రోజు థియేటర్ తీసుకుంది మైత్రి మూవీస్ ఎవరైతే డిస్ట్రిబ్యూషన్ ఉన్నారో ఆ డిస్ట్రిబ్యూషన్ వాళ్ళే ఆ సినిమా థియేటర్ తీసుకున్నారు ఆ రోజు నైట్ మొత్తం వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంది థియేటర్ అన్నట్టుగా సంధ్యా థియేటర్ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో సో వాళ్ళైతే తెలపడం జరిగింది సో ప్రస్తుతం అయితే అయితే మాత్రం చక్కడపల్లి పోలీసులు అలోజ్ని మీద అదేవిధంగా సంధ్యా థియేటర్ ఓనర్ మీద అయితే కేసు పెట్టడం జరిగింది నిన్న హైకోర్టులోకి వెళ్ళి అలోజిని గారు సో ఈ కేసుకు నాకు ఎటువంటి సంబంధం లేదు ఈ కేసుని కొట్టడని హైకోర్టులో పిటిషన్ పెట్టడం జరిగింది దాని తర్వాత మరికొద్ది గంటల్లోనే ఏ అయితే ఇప్పుడు సంధ్య సంధ్యా థియేటర్ యాజమాన్యం కూడా ఆ ఒక సంధ్యా థియేటర్ ఓనర్ ఒక లేడీ సో ఆమె కూడా వెళ్ళి మాకేం సంబంధం ఉంది ఆ రోజు మాకు థియేటర్ సంబంధించిన సెక్యూరిటీ ఉన్నారు అదేవిధంగా అల్లు అజన్ మాకు చెప్పకుండా వచ్చాడు సో మాకు ఆ రోజు అది కాకుండా ఆ రోజు ఆ సినిమా తీసుకుంది కేవలం మైత్రి డిస్ట్రిబ్యూషన్ వాళ్ళు తీసుకున్నారు ఎవరైతే ఆ సినిమా రిలీజ్ చేస్తున్నారు సో ఆ డిస్ట్రిబ్యూషన్ వాళ్ళే ఆ రోజు సినిమా ఆ రోజు థియేటర్ రిలీజ్ తీసుకున్నారు ఒకరోజుకి అన్నట్టుగా అయితే సంధ్యా థియేటర్ యాజమాన్యం కూడా తెలపడం జరిగింది సో ఇప్పుడు వీళ్ళిద్దరు చేతులు ఎత్తేస్తే ఇప్పుడు చనిపోయిన ఆమె చంపేసింది ఎవరు ఆమె ఎవరి వల్ల చనిపోయింది అనేది క్లారిటీ లేదు ఇద్దరు చేతులు ఎత్తేసారు థియేటర్ యాజమాన్యం చేతులు ఎత్తేసింది అదేవిధంగా అల్లువజన్ కూడా చేతులు ఎత్తేసాడు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చారు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చింది మాత్రమే పోయిని ప్రాణం తిరిగి వచ్చిందా వాళ్ళ కుటుంబానికి అండగున్న ఒక వ్యక్తి పోయిన చనిపోయింది ఆమె తిరిగి వచ్చిద్దా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చినంత మాత్రమైనా తిరిగి వచ్చిద్దా పోయిన ప్రాణం ఒక పసివాడు ఇప్పటికీ కూడా ప్రాణాలతో చెరగాటం వాడుతా నిమ్స్ హాస్పిటల్లో ఉన్నాడు సో అతని పరిస్థితి ఏంది అతను బతికే ఉన్నాడా చనిపోయాడని కూడా ఎవరు ఇప్పుడైతే పరిరక్షించట్లేదు ప్రస్తుతం అయితే అతని పరిస్థితి ఇప్పటికి కూడా వెంటిలేషన్ మీద ఉన్నాడు అతను కూడా చనిపోయే స్థితిలో ఉన్నట్టుగా తెలపడం జరుగుతుంది నిన్న నైట్ చిన్నగా కొంచెం లైట్ కోలుకున్నాడు అదేవిధంగా వెంటిలేషన్ మీదే ఫుడ్ కూడా తీసుకున్నట్టుగా మనకైతే తెలపడం జరిగింది సో ఇప్పటివరకు కూడా ఈ న్యూస్ అయితే ఎవరు వేలా ప్రతిరోజు మనం మాట్లాడుతున్నాను అలవాచి న్యూస్ మీద వేరే ఛానల్స్ ఎవరూ మాట్లాడట్లా ఎవరైతే చిన్న బాబు చనిపోయాడు కదా చిన్న బాబు చనిపోయాడని కొన్ని న్యూస్ ఛానల్స్ ఆల్రెడీసాయి బాబు చనిపోయాడు బాబు చనిపోయాడని చనిపోయాడు బాబు కూడా సో ప్రస్తుతం అయితే బాబు పరిస్థితి కొంచెం కోలుకున్నట్టుగా మనకు అనిపిస్తుంది అయినా సరే వెంటిలేషన్ మీద ఉన్నాడు ఇంకా టేక్ టైం అంటే కొంచెం టైం పట్టినట్టుగా హాస్పిటల్ యాజమాన్యం తెలపడం జరిగింది డాక్టర్స్ కూడా అతని మీద అయితే ప్రత్యేక దృష్టి సారించి అతనికైతే మంచి వైద్యం అందిస్తున్నట్టుగా డాక్టర్లు తెలపడం జరిగింది సో ఎనీవే కేవలం అల్లువజ్జన్ వల్లే ఆమె చనిపోయినట్టుగా పెద్ద ఎత్తున వార్తలు రావడం జరిగింది పోలీసులు నమ్మారు న్యాయ వ్యవస్థ నమ్మింది సో అందుకనే ఏవైతే చికట్పల్లి పోలీస్ స్టేషన్లు చికెట్పల్లి పోలీసులు అయితే టాస్క్ ఫోర్స్ పోలీసులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ వచ్చేసరికి అల్లువజ్జన్ ఇంటి ముందు కాపలా కాసి అర్జున్ పట్టుకొని ఈరోజు చిక్కడిపల్లి పోలీస్ స్టేషన్కి అయితే అర్జున్ అయితే తరలించడం జరిగింది సో బిగ్ బ్రేక్ న్యూస్ అది సో ఇప్పుడే ఎవరు అంటే మనం చూసుకోవచ్చు చాలామంది సినిమా హీరోలు వస్తూ ఉంటారు చాలామంది ప్రీమియర్ షోలు పడతా ఉంటాయి సో ఈ ప్రీమియర్ షోలో భాగంగా ఎప్పుడు కూడా ఇటువంటి ఇష్యూ జరగలేదు ఇటువంటి తొక్కిసినట్లో భాగంగా ఎప్పుడు ఎవరు చనిపోలేదు అంటే ఎప్పుడేం ప్రీమియర్ షో పెట్టుకోవచ్చు అందరూ పెట్టుకుంటారు తప్పలేదు ఇప్పుడు ఎవరో ఎందుకు పుష్పాటు ఏదైతే సాంగ్ ఈవెంట్ కానీ లేకపోతే ప్రీ ప్రీ రిలీజ్ ఈవెంట్ కానీ పాట్నాలో పెట్టారు చెన్నైలో పెట్టారు ఎంతమంది బలగంతో పెట్టారు ఎంతమంది సెక్యూరిటీతో వచ్చారు అలాంటి సెక్యూరిటీ థియేటర్ దగ్గర ఎందుకు లేదు అలాంటి సెక్యూరిటీ థియేటర్ దగ్గర ఎందుకు లేదు సో అప్పుడు అల్వచ్చనే వచ్చింది ఇప్పుడు అల్వచ్చిన వచ్చింది వేరే మనిషి రాలేదు కదా సో అప్పుడు అల్లు వచ్చినప్పుడు అంత భారీ బస్సు ఎందుకు పెట్టారు ఇప్పుడు ఎందుకు బా భారీ బస్సు బందోబస్తు ఎందుకు లేదు సో ఎంత పెద్ద డౌట్గా అయితే అందరికొంది సో అప్పటికీ జనాలు మొత్ మొత్తుకుంటూనే ఉంది రేవతి అని ఒక మహిళ నెట్టమాకిని నెంటమాకి అని అన్నా సరే ఆ ప్రజలైతే నె నెడుతూనే ఉన్నారు ఆమెని తన బాబుని ఇట్లా కౌగిలో చేర్చుకొని తన ప్రాణాలు విడిచిపెట్టి తన బాబు ప్రాణాలను దక్కించుకుంది అదే అదే ఆమె రేవతి అప్పటికి వాళ్ళ భర్తకి అంటే ఆమె వాళ్ళ భర్త లివర్ అయితే కొంచెం ఖరాబ్ అయిపోయింది సో ఆ భర్తకి లివర్ కూడా వచ్చింది ఆమె లివర్ దానం చేసి వాళ్ళ భర్తకి పునర్జన్మని కూడా వచ్చింది వాళ్ళ బాబుకి పునర్జన్మ ఇచ్చి ఆమె అయితే చనిపోవడం జరిగింది ఈ చనిపోయింది కేవలం అల్లు అర్జున్ వల్లే అని చాలామంది ఆరోపించారు అతని మీద కేసులు కట్టారు అయినా సరే కొన్ని రోజులు అట్లా నడిచిపోయింది ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చారు ఇరవై లక్షల రూపాయలు ఇస్తే కుటుంబం కూడా స్పందించలేదు ఇరవై లక్షల రూపాయలకి నా పోయిన ప్రాణం తిరిగి రాదన్నట్టుగా కుటుంబ సభ్యులు కూడా చెప్తున్నారు సో ఎంత కలగలిపి ఇరవై అయితే మాత్రం అల్లు వర్జున అరెస్ట్ అయితే చికెటపల్లి పోలీసులు అయితే అరెస్ట్ చేయడం జరిగింది సో ఇంకెప్పుడు తెలంగాణ వ్యాప్తంగా ప్రీమియర్ షోలు పడవు ఈ సంఘటన తర్వాత అన్నట్టుగా తెలంగాణ ప్రభుత్వం కూడా గొప్ప సంచలనాత్మకంగా నిర్ణయం అయితే తీసుకుంది కేవలం పుష్ప వల్లే ఇదంతా జరిగినట్టుగా తెలంగాణ ప్రభుత్వం కూడా ఆరోపిస్తుంది అదేవిధంగా చాలామంది ఎవరైతే నాయకులు ఉన్నారో సో ఏ ఈ మన ప్రజా సంఘాల నాయకులు ఉన్న వాళ్ళు కూడా కేవలం అర్జున్ వాళ్ళే చనిపోయినట్టుగా వాళ్ళు కూడా ఆరోపిస్తున్నారు వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఆరోపిస్తున్నారు సో మరి ఏం జరుగుతుందో తెలియదు ప్రస్తుతం అయితే అల్లు అర్జున్ అయితే చక్కెట్పల్లి పోలీసులు అయితే అరెస్ట్ చేయడం జరిగింది నమస్తే నేనే మీ గోపి వెల్కమ్ బ్యాక్ టు మనం టీవీ ఇది ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు హీరో అల్లు అర్జున్ అయితే సంధ్యా థియేటర్ తక్కించలో భాగంగా రేవతి అనే ఒక మహిళ చనిపోయిన కారణంగా ఈరోజు అయితే టాస్క్ ఫోర్స్ పోలీసులు వచ్చి అర్జున్ ఇంటి దగ్గర అయితే అల్లు అర్జున్ అరెస్ట్ చేసి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి అయితే తరలించడం జరిగింది సో ఇందరికీ తెలిసిన విషయమే ప్రపంచవ్యాప్తంగా అల్లు అర్జున్ ఒక ఫేమస్ అయిన అదేవిధంగా ఐకాన్ నేషనల్ అవార్డ్ గ్రహీత ఏదైతే యాక్టర్ అని చెప్పుకోవచ్చు సో అలాంటి యాక్టర్ ఉన్న ప్రీమియర్ సినిమా ఎప్పుడైతే పుష్ప సినిమా ఏదైతే ప్రీమియర్ షో ఉందో సంధ్యా థియేటర్ దగ్గర అయితే జరిగింది సో అదే సమయంలో ఆయన ఎవరికి చెప్పకుండా లైక్ పోలీసులకు చెప్పలేదు అదేవిధంగా సంధ్యా థియేటర్ యాజమాన్యం చెప్పలేదు వాళ్ళ పర్సనల్ సెక్యూరిటీ కూడా చెప్పకుండా సడన్గా ఒక్కసారి థియేటర్ దగ్గర రావడంతో అదేవిధంగా ఆ రోజు ప్రీమియర్ షో కావడంతో విపరీతమైన రద్దీ ఫ్యాన్సు అదేవిధంగా చాలా మంది అభిమానులు రోడ్డుని పోయే వాళ్ళందరూ కూడా అల్లు అర్జున్ వస్తున్నాడు వాళ్ళు అర్జున్ వస్తున్నాడని సో అల్లు అర్జున్ చూడటానికి అయితే చాలామంది వేలాదిగా జనాలు గుమ్ముగూడి అల్లువర్జున చూడటానికి అయితే రావడం జరిగింది సో అదే సమయంలో ఒక మహిళ అదేవిధంగా ఒక హస్బెండ్ ఇద్దరు పిల్లల్ని వేసుకొని అర్జున్ సినిమా చూడడానికి అయితే పుష్ప సినిమా అయితే ప్రీమియర్ ప్రీమియర్ షోకి చూడడానికి అయితే ఒక ఇద్దరు ఒక ఇద్దరైతే రావడం జరిగింది సో ఆ ఇద్దరిలో భాగంగా చిన్న బాబు అదేవిధంగా వాళ్ళ అమ్మగారు ఎవరైతే రేవతిగా చనిపోయారో సో వాళ్ళిద్దరైతే రావడం జరిగింది సో ఆ తకిస ఆ తొక్కిసలో భాగంగా రేవతి అనే ఒక మహిళ అయితే అక్కడికక్కడే చనిపోవడం జరిగింది అదేవిధంగా ప్రస్తుతం వాళ్ళ కొడుకు ఎవరైతే చిన్న బాబు సో శ్రీతేజ్ కూడా ఆ అబ్బాయి పరిస్థితి కూడా చాలా విషమంగా ఉన్నట్టుగా అయితే మనకు అనిపిస్తుంది సో కేవలం అల్లు అర్జున్ రావటం వల్లే ఈ తొక్కిసలాట జరిగింది సో అల్లు అర్జున్ వల్లే చనిపోయింది ఆమె అన్నట్టుగా చిక్కడపల్లి పోలీసులు అయితే కేసు నమోదు చేశారు అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అయితే అల్లు అర్జున్ రావడం వల్లే ఆ సినిమా యాక్టర్ రావడం వల్లే ఈ కే తొక్కిసలాడలో చనిపోయినట్టుగా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అయితే ఆరోపించడం జరిగింది నేను ఒకరోజు ఎవరైతే ఇప్పుడు చనిపోయారు కదా సో వాళ్ళ ఆ అత్తగారు ఉన్నారు సో ఆమె దగ్గరికి వెళ్ళి నేను అడగగా అమ్మ కేవలం ఆ సినిమా యాక్టర్ రావడం వల్లే నా కోడలు చనిపోయిందని అని ఆమె ఎంతో ఆవేదనతో నాకు చెప్పడం జరిగింది కేవలం ఆ సినిమా యాక్టర్ వల్లే నా కూతురు నా కోడలు చనిపోయింది నా కూతురులాగా చూసుకుంటే నా కోడలు ఇప్పుడు నా నన్ను నా నన్ను నా కోడలు అమ్మలాగా చూసుకుని తిన్నట్టుగా ఆమె చెప్పడం జరిగింది సో ఇప్పుడు నాకు నా కూతురు పుచ్చినట్టుగా అయితే బాధపడుతున్నా నేను అన్నట్టుగా ఆమె అయితే చెప్పడం జరిగింది అదేవిధంగా భాస్కర్ గారు ఎవరైతే ఇప్పుడు రేవతి వాళ్ళ హస్బెండ్ కూడా చాలా భావోద్వేగ గురువుతో కేవలం అర్జున్ రాకతోనే నా భార్య చనిపోయింది అక్కడ అంతమంది జనాలు రావడానికి కారణం అల్లువర్జునే ఆ తొక్కిసలాడ్లో నా భార్య చనిపోయింది అన్నట్టుగా భాస్కర్ గారు కూడా ఆరోపించడం జరిగింది సో ఎవరికి తెలపకుండా అర్జున్ రావడమే ఇక్కడ పెద్ద మైనస్ అని చెప్పుకోవచ్చు అదేవిధంగా సంధ్యా థియేటర్ యాజమాన్యం కూడా చేతులు చేతులైతే ఎత్తేచేయడం జరిగింది మాకేం సంబంధం లేదు ఆ రోజు థియేటర్ తీసుకుంది మైత్రి మూవీస్ ఎవరైతే డిస్ట్రిబ్యూషన్ ఉన్నారో ఆ డిస్ట్రిబ్యూషన్ వాళ్ళే ఆ సినిమా థియేటర్ తీసుకున్నారు ఆ రోజు నైట్ మొత్తం వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంది థియేటర్ అన్నట్టుగా సంధ్యా థియేటర్ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో సో వాళ్ళైతే తెలపడం జరిగింది సో ప్రస్తుతం అయితే మొన్న అయితే మాత్రం చక్కడపల్లి పోలీసులు అల్వజ్జిని మీద అదేవిధంగా సంధ్యా థియేటర్ ఓనర్ మీద అయితే కేసు పెట్టడం జరిగింది నిన్న హైకోర్టులకు వెళ్ళి అలోజ్జిని గారు సో ఈ కేసుకు నాకు ఎటువంటి సంబంధం లేదు ఈ కేసుని కొట్టడని హైకోర్టులో పిటిషన్ పెట్టడం జరిగింది దాని తర్వాత మరికొద్ది గంటల్లోనే ఏదైతే ఇప్పుడు సంధ్య సంధ్యా థియేటర్ యాజమాన్యం కూడా ఆ ఒక సంధ్యా థియేటర్ ఓనర్ ఒక లేడీ సో ఆమె కూడా వెళ్ళి మాకేం సంబంధం ఉంది ఆ రోజు మాకు థియేటర్కి సంబంధించిన సెక్యూరిటీ ఉన్నారు అదేవిధంగా అల్లు అజ్రి మాకు చెప్పకుండా వచ్చాడు సో మాకు ఆ రోజు అది కాకుండా ఆ రోజు ఆ సినిమా తీసుకుంది కేవలం మైత్రి డిస్ట్రిబ్యూషన్ వాళ్ళే తీసుకున్నారు ఎవరైతే ఆ సినిమా రిలీజ్ చేస్తున్నారో సో ఆ డిస్ట్రిబ్యూషన్ వాళ్ళే ఆ రోజు సినిమా ఆ రోజు థియేటర్ని రిలీజ్ తీసుకున్నారు రోజుకి అన్నట్టుగా అయితే సంజయ్ థియేటర్ యాజమాన్యం కూడా తెలపడం జరిగింది సో ఇప్పుడు వీళ్ళిద్దరు చేతులు ఎత్తేస్తే ఇప్పుడు చనిపోయింది ఆమె చంపేసింది ఎవరు ఆమె ఎవరి వల్ల చనిపోయింది అనేది క్లారిటీ లేదు ఇద్దరు చేతులు ఎత్తేసారు థియేటర్ యాజమాన్యం చేతులు ఎత్తేసింది అదేవిధంగా అల్లు అజ్రి కూడా చేతులు ఎత్తేసాడు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చారు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చింది మాత్రమే పోయిన ప్రాణం తిరిగి వచ్చిందా వాళ్ళ కుటుంబానికి ఒక వ్యక్తి పోయి చనిపోయింది ఆమె తిరిగి వచ్చిద్దా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చినంత మాత్రమైనా తిరిగి వచ్చిందా పోయిన ప్రాణం ఒక పసివాడు ఇప్పటికి కూడా ప్రాణాలతో చెలగాటం అంటే నిమ్స్ హాస్పిటల్లో ఉన్నాడు సో అతని పరిస్థితి ఏంది అతను బతికే ఉన్నాడా చనిపోయాడని కూడా ఎవరు ఇప్పుడైతే పరిరక్షించట్లేదు ప్రస్తుతం అయితే అతని పరిస్థితి ఇప్పటికి కూడా వెంటిలేషన్ మీద ఉన్నాడు అతను కూడా చనిపోయే స్థితిలో ఉన్నట్టుగా తెలపడం జరుగుతుంది నిన్న నైట్ చిన్నగా కొంచెం లైట్ కోలుకున్నాడు అదేవిధంగా వెంటిలేషన్ మీదే ఫుడ్ కూడా తీసుకుంటున్నట్టుగా మనకైతే తెలపడం జరిగింది సో ఇప్పటివరకు కూడా ఈ న్యూస్ అయితే ఎవరు వేళ ప్రతిరోజు మనం మాట్లాడుతున్నాను అలవాచి విషయంలో మీద వేరే ఛానల్స్ ఎవరికి మాట్లాడట్లా ఎవరైతే చిన్న బాబు చనిపోయాడు కదా చిన్న బాబు చనిపోయాడని కొన్ని న్యూస్ ఛానల్స్ ఆల్రెడీ బాబు చనిపోయాడు బాబు చనిపోయాడని చనిపోయిన బాబు కూడా సో ప్రస్తుతం అయితే బాబు పరిస్థితి కొంచెం కోలుకున్నట్టుగా మనకు అనిపిస్తుంది అయినా సరే వెంటిలేషన్ మీద ఉన్నాడు ఇంకా టేక్ టైం అంటే కొంచెం టైం పట్టినట్టుగా హాస్పిటల్ యాజమాన్యం తెలపడం జరిగింది డాక్టర్స్ కూడా అతని మీద అయితే ప్రత్యేక దృష్టి సారించి అతనికైతే మంచి వైద్యం అందిస్తున్నట్టుగా డాక్టర్లు తెలపడం జరిగింది సో ఎనీవే కేవలం అల్లువజ్జన్ వల్లే ఆమె చనిపోతున్నట్టుగా పెద్ద ఎత్తున వార్తలు రావడం జరిగింది పోలీసులు నమ్మారు న్యాయ వ్యవస్థ నమ్మింది సో అందుకనే ఏవైతే చికట్పల్లి పోలీస్ స్టేషన్ చికెట్పల్లి పోలీసులు అయితే టాస్క్ ఫోర్స్ పోలీసులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ వచ్చేసరికి అల్లువజ్జన్ ఇంటి ముందు అల్లు అల్లువజ్జును పట్టుకొని ఇరవైతే చికెట్పల్లి పోలీస్ స్టేషన్కి అయితే అల్లువజ్జన్ అయితే తరలించడం జరిగింది సో బిగ్ బ్రేక్ న్యూస్ అది సో ఇప్పుడే ఎవరు అంటే మనం చూసుకోవచ్చు చాలామంది సినిమా హీరోలు వస్తూ ఉంటారు చాలామంది ప్రీమియర్ షోలు పడుతూ ఉంటాయి సో ఈ ప్రీమియర్ షోలో భాగంగా ఎప్పుడు కూడా ఇటువంటి ఇష్యూ జరగలేదు ఇటు తొక్కిసినట్లో భాగంగా ఎప్పుడు ఎవరో చనిపోలేదు అంటే ఎప్పుడేం ప్రీమియర్ షో పెట్టుకోవచ్చు అందరూ పెట్టుకుంటారు తప్పలేదు ఇప్పుడు ఎవరో ఎందుకు పుష్పట్టు ఏదైతే సాంగ్ ఈవెంట్ కానీ లేకపోతే ప్రీ ప్రీ రిలీజ్ ఈవెంట్ కానీ పాట్నాలో పెట్టారు చెన్నైలో పెట్టారు ఎంతమంది బలగంతో పెట్టారు ఎంతమంది సెక్యూరిటీతో వచ్చారు అలాంటి సెక్యూరిటీ థియేటర్ దగ్గర ఎందుకు లేదు అలాంటి సెక్యూరిటీ థియేటర్ దగ్గర ఎందుకు లేదు సో అప్పుడు అల్లు వచ్చింది ఇప్పుడు అల్లు వచ్చిన వచ్చింది వేరే మనిషి రాలేదు కదా సో అప్పుడు అల్లు వచ్చినప్పుడు అంత భారీ బస్సు ఎందుకు పెట్టారు ఇప్పుడు ఎందుకు బా భారీ బస్తు బందోబస్తు ఎందుకు లేదు సో ఎంత ఒక పెద్ద డౌట్గా అయితే ఉంది సో అప్పటికీ జనాలు మొత్ మొత్తుకుంటూనే ఉంది రేవతి అని ఒక మహిళ నెట్టమాకి నెంటమాకి అని అన్నా సరే ఆ ప్రజలైతే నెడుతూనే ఉన్నారు ఆమెని తన బాబుని ఇట్లా కౌగిల్లో చేర్చుకొని తన ప్రాణాలు విడిచిపెట్టి తన బాబు ప్రాణాలను దక్కించుకుంది అదే అదే ఆమె రేవతి అప్పటికి వాళ్ళ భర్తకి అంటే ఆమె వాళ్ళ భర్త లివర్ అయితే కొంచెం ఖరాబ్ అయిపోయింది సో ఆ భర్తకి లివర్ కూడా వచ్చింది ఆమె లివర్ దానం చేసి వాళ్ళ భర్తకి పునర్జన్మని కూడా వచ్చింది వాళ్ళ బాబుకి పునర్జన్మ ఇచ్చి ఆమె అయితే చనిపోవడం జరిగింది ఈ చనిపోయింది కేవలం అల్లు అర్జున్ వల్లే అని చాలామంది ఆరోపించారు అతని మీద కేసులు కట్టారు అయినా సరే కొన్ని రోజులు అట్లా నడిచిపోయింది ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చారు ఇరవై లక్షల రూపాయలు ఇస్తే కుటుంబం కూడా స్పందించలేదు ఇరవై లక్షల రూపాయలకి నా పోయిన ప్రాణం తిరిగి రాదన్నట్టుగా కుటుంబ సభ్యులు కూడా చెప్తున్నారు సో ఎంత కలగలిపి ఈరోజు అయితే మాత్రం అల్లు అర్జున్ అరెస్ట్ అయితే చికెడపల్లి పోలీసులు అయితే అరెస్ట్ చేయడం జరిగింది సో ఇంకెప్పుడు తెలంగాణ వ్యాప్తంగా ప్రీమియర్ షోలు పడవు ఈ సంఘటన తర్వాత అన్నట్టుగా తెలంగాణ ప్రభుత్వం కూడా గొప్ప సంచలనాత్మకంగా నిర్ణయం అయితే తీసుకుంది కేవలం పుష్ప వల్ల ఇదంతా జరిగినట్టుగా తెలంగాణ ప్రభుత్వం కూడా ఆరోపిస్తుంది అదేవిధంగా చాలామంది ఎవరైతే నాయకులు ఉన్నారో సో ఏ అయితే ఈ మన ప్రజా నాయకులు ఉన్నారో వాళ్ళు కూడా కేవలం అల్లు అర్జున్ వాళ్ళు చనిపోయినట్టుగా వాళ్ళు కూడా ఆరోపిస్తున్నారు వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఆరోపిస్తున్నారు సో మరి ఏం జరుగుతుందో తెలియదు ప్రస్తుతం అయితే అల్లు అర్జున్ అయితే చికెటపల్లి పోలీసులు అయితే అరెస్ట్ చేయడం జరిగింది నమస్తే నేను మీ గోపి వెల్కమ్ బ్యాక్ టు మనం టీవీ ఇది ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు హీరో అల్లు అర్జున్ అయితే సంధ్యా థియేటర్ తక్కిసినాడలో భాగంగా రేవతి అనే ఒక మహిళ చనిపోయిన కారణంగా ఈరోజు అయితే టాస్క్ ఫోర్స్ పోలీసులు అయితే అల్లు అర్జున్ ఇంటి దగ్గర అయితే అల్లు అర్జున్ అరెస్ట్ చేసి చక్కటపల్లి పోలీస్ స్టేషన్కి అయితే తరలించడం జరిగింది సో ఇది అందరికీ తెలిసిన విషయమే ప్రపంచవ్యాప్తంగా అల్లు అర్జున్ ఒక ఫేమస్ అయిన అదేవిధంగా ఐకాన్ నేషనల్ అవార్డు గ్రహీత ఏదైతే యాక్టర్ అని చెప్పుకోవచ్చు సో అలాంటి యాక్టర్ ఉన్న ప్రీమియర్ సినిమా ఎప్పుడైతే పుష్ప సినిమా ఏదైతే ప్రీమియర్ షో ఉందో సంధ్యా థియేటర్ దగ్గర అయితే జరిగింది సో అదే సమయంలో ఆయన ఎవరికి చెప్పకుండా లైక్ పోలీసులకు చెప్పలేదు అదేవిధంగా సంధ్యా థియేటర్ యాజమాన్యం చెప్పలేదు వాళ్ళ పర్సనల్ సెక్యూరిటీ కూడా చెప్పకుండా సడన్గా ఒక్కసారి థియేటర్ దగ్గర రావడంతో అదేవిధంగా ఆ రోజు ప్రీమియర్ షో కావడంతో విపరీతమైన రద్దీ ఫ్యాన్స్ అదేవిధంగా చాలా మంది అభిమానులు రోడ్డుని పోయే వాళ్ళందరూ కూడా అల్లు అర్జున్ వస్తున్నాడు వాళ్ళు అర్జున్ వస్తున్నాడని సో అల్లు అర్జున్ చూడడానికి అయితే చాలామంది వేలాదిగా జనాలు గుమ్ముగూడి అర్జున్ చూడడానికి అయితే రావడం జరిగింది సో అదే సమయంలో ఒక మహిళ అదేవిధంగా ఒక హస్బెండ్ ఇద్దరు పిల్లల్ని వేసుకొని అర్జున్ సినిమా చూడడానికి అయితే పుష్ప సినిమా ఏదో ప్రీమియర్ ప్రీమియర్ షోకి చూడటానికి అయితే ఒక ఇద్దరు ఒక ఇద్దరైతే రావడం జరిగింది సో ఆ ఇద్దరులో భాగంగా చిన్న బాబు అదేవిధంగా వాళ్ళ అమ్మగారు ఎవరైతే రేవతిగా చనిపోయారో సో వాళ్ళిద్దరైతే రావడం జరిగింది సో ఆ తకిస ఆ తొక్కిసాడులో భాగంగా రేవతి అని ఒక మహిళ అయితే అక్కడికక్కడే చనిపోవడం జరిగింది అదేవిధంగా ప్రస్తుతం వాళ్ళ కొడుకు ఎవరైతే చిన్న బాబు సో శ్రీతేజ్ కూడా ఆ అబ్బాయి పరిస్థితి కూడా చాలా విషమంగా ఉన్నట్టుగా అయితే మనకు అనిపిస్తుంది సో కేవలం అల్లు అర్జున్ రావటం వల్లే ఈ తొక్కిసలాట జరిగింది సో అల్లు అర్జున్ వల్లే చనిపోయింది ఆమె అన్నట్టుగా చిక్కడపల్లి పోలీసులు అయితే కేసు నమోదు చేశారు అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అయితే అల్లు అర్జున్ రావడం వల్లే ఆ సినిమా యాక్టర్ రావటం వల్లే ఈ కే ఈ ఆమె తొక్కిసలాడ చనిపోయినట్టుగా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అయితే ఆరోపించడం జరిగింది నేను ఒకరోజు ఎవరైతే ఇప్పుడు చనిపోయారు కదా సో వాళ్ళ ఆ అత్తగారు ఉన్నారు సో ఆమె దగ్గరికి వెళ్ళి నేను అడగగా అమ్మ కేవలం ఆ సినిమా యాక్టర్ రావడం వల్లే నా కోడలు చనిపోయిందని అని ఆమె ఎంతో ఆవేదనతో బాధపడుతున్న చెప్పడం జరిగింది కేవలం ఆ సినిమా యాక్టర్ వల్లే నా కూతురు నా కోడలు చనిపోయింది నా కూతురులాగా చూసుకుంటే నా కోడలు ఇప్పుడు నా నన్ను నా నన్ను నా కోడలు అమ్మలాగా చూసుకుని తిన్నట్టుగా ఆమె చెప్పడం జరిగింది సో ఇప్పుడు నాకు నా కూతురు పుచ్చినట్టుగా అయితే బాధపడుతున్నా నేను అన్నట్టుగా ఆమె అయితే చెప్పడం జరిగింది అదేవిధంగా భాస్కర్ గారు ఎవరైతే ఇప్పుడు రేవతి వాళ్ళ హస్బెండ్ కూడా చాలా భావోద్వేగ గురువుతో కేవలం అర్జున్ రాకతోనే నా భార్య చనిపోయింది అక్కడ అంతమంది జనాలు రావడానికి కారణం అల్లువర్జునే ఆ తొక్కిసలాడ్లో నా భార్య చనిపోయింది అన్నట్టుగా భాస్కర్ గారు కూడా ఆరోపించడం జరిగింది సో ఎవరికి తెలపకుండా అర్జున్ రావడమే ఇక్కడ పెద్ద మైనస్ అని చెప్పుకోవచ్చు అదేవిధంగా సంధ్యా థియేటర్ యాజమాన్యం కూడా చేతులు అయితే చేతులైతే ఎత్తేచేయడం జరిగింది మాకేం సంబంధం లేదు ఆ రోజు థియేటర్ తీసుకుంది మైత్రి మూవీస్ ఎవరైతే డిస్ట్రిబ్యూషన్ ఉన్నారో ఆ డిస్ట్రిబ్యూషన్ వాళ్ళే ఆ సినిమా థియేటర్ తీసుకున్నారు ఆ రోజు నైట్ మొత్తం వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంది థియేటర్ అన్నట్టుగా సంధ్యా థియేటర్ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో సో వాళ్ళది తెలపడం జరిగింది సో ప్రస్తుతం అయితే మొన్నైతే మాత్రం చక్కడబల్లి పోలీసులు అలోవజ్ని మీద అదేవిధంగా సంధ్యా థియేటర్ ఓనర్ మీద అయితే కేసు పెట్టడం జరిగింది నిన్న హైకోర్టుకి వెళ్ళి అలోర్జిని గారు సో ఈ కేసుకు నాకు ఎటువంటి సంబంధం లేదు ఈ కేసుని కొట్టడని హైకోర్టులో పిటిషన్ పెట్టడం జరిగింది దాని తర్వాత మరికొద్ది గంటల్లోనే ఏదైతే ఇప్పుడు సంధ్య సంధ్యా థియేటర్ యాజమాన్యం కూడా ఆ ఒక సంధ్యా థియేటర్ ఓనర్ ఒక లేడీ సో ఆమె కూడా వెళ్ళి మాకేం సంబంధం ఉంది ఆ రోజు మాకు థియేటర్కి సంబంధించిన సెక్యూరిటీ ఉన్నారు అదేవిధంగా అల్లు అజ్రి మాకు చెప్పకుండా వచ్చాడు సో మాకు ఆ రోజు అది కాకుండా ఆ రోజు ఆ సినిమా తీసుకుంది కేవలం మైత్రి డిస్ట్రిబ్యూషన్ వాళ్ళే తీసుకున్నారు ఎవరైతే ఆ సినిమా రిలీజ్ చేస్తున్నారు సో ఆ డిస్ట్రిబ్యూషన్ వాళ్ళే ఆ రోజు సినిమా ఆ రోజు థియేటర్ లీజ్ తీసుకున్నారు ఒక రోజుకి అన్నట్టుగా ఏ అయితే సంజయ్ థియేటర్ యాజమాన్యం కూడా తెలపడం జరిగింది సో ఇప్పుడు ఇద్దరు చేతులు ఎత్తేస్తే ఇప్పుడు చనిపోయింది ఆమె చంపేసింది ఎవరు ఆమె ఎవరి వల్ల చనిపోయింది అనేది క్లారిటీ లేదు ఇద్దరు చేతులు ఎత్తేస్తారు థియేటర్ యాజమాన్యం చేతులు ఎత్తేసింది అదేవిధంగా అల్లు అజ్రి కూడా చేతులు ఎత్తేసాడు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చారు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చిన మాత్రమే పోయిన ప్రాణం తిరిగి వచ్చిందా వాళ్ళ కుటుంబానికి ఉన్న ఒక వ్యక్తి పోయిన చనిపోయింది ఆమె తిరిగి వచ్చిద్దా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చినంత మాత్రమైనా తిరిగి వచ్చిద్దా పోయిన ప్రాణం ఒక పసివాడు ఇప్పటికీ కూడా ప్రాణాలతో చెలగాటం ఆడుతూ నిమ్స్ హాస్పిటల్లో ఉన్నాడు సో అతని పరిస్థితి అతను బతికే ఉన్నాడా చనిపోయాడని కూడా ఎవరు ఇప్పుడైతే పరిరక్షించట్లేదు ప్రస్తుతం అయితే అతని పరిస్థితి ఇప్పటికి కూడా వెంటిలేషన్ మీద ఉన్నాడు అతను కూడా చనిపోయే స్థితిలో ఉన్నట్టుగా తెలపడం జరుగుతుంది నిన్న నైట్ చిన్నగా కొంచెం లైట్ కోలుకున్నాడు అదేవిధంగా వెంటిలేషన్ మీదే ఫుడ్ కూడా తీసుకుంటున్నట్టుగా మనకైతే తెలపడం జరిగింది సో ఇప్పటివరకు కూడా ఈ న్యూస్ అయితే ఎవరి వేళ ప్రతిరోజు మనం మాట్లాడుతున్నాను అలవాచి విషయం మీద వేరే ఛానల్స్ ఎవరికి మాట్లాడట్లా ఎవరైతే చిన్న బాబు చనిపోయాడు కదా చిన్న బాబు చనిపోయాడని కొన్ని న్యూస్ ఛానల్స్ ఆల్రెడీ తీసేశాయి బాబు చనిపోయాడు బాబు చనిపోయాడని చనిపోయిన బాబుని కూడా సో ప్రస్తుతం అయితే బాబు పరిస్థితి కొంచెం కోలుకున్నట్టుగా మనకు అనిపిస్తుంది అయినా సరే వెంటిలేషన్ మీద ఉన్నాడు ఇంకా టేక్ టైం అంటే కొంచెం టైం పట్టినట్టుగా హాస్పిటల్ యాజమాన్యం తెలపడం జరిగింది డాక్టర్స్ కూడా అతని మీద అయితే ప్రత్యేక దృష్టి సారించి అయితే మంచి వైద్యం అందిస్తున్నట్టుగా డాక్టర్లు తెలపడం జరిగింది సో ఎనీవే కేవలం అల్లువజ్జన్ వల్లే ఆమె చనిపోతున్నట్టుగా పెద్ద ఎత్తున వార్తలు రావడం జరిగింది పోలీసులు నమ్మారు న్యాయ వ్యవస్థ నమ్మింది సో అందుకనే ఏవైతే చికెట్పల్లి పోలీస్ స్టేషన్ చికపల్లి పోలీసులు అయితే టాస్క్ ఫోర్స్ పోలీసులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ వచ్చేసరికి అల్లువజ్జన్ ఇంటి ముందు కాపలా కాసి అల్లువజ్జును పట్టుకొని ఇరవైతే చికెట్పల్లి పోలీస్ స్టేషన్కి అయితే అల్లువజ్జును అయితే తరలించడం జరిగింది సో బిగ్ బ్రేక్ న్యూస్ అది సో ఇప్పుడే ఎవరు అంటే మనం చూసుకోవచ్చు చాలామంది సినిమా హీరోలు వస్తూ ఉంటారు చాలామంది ప్రీమియర్ షోలు పడుతూ ఉంటాయి సో ఈ ప్రీమియర్ షోలో భాగంగా ఎప్పుడు కూడా ఇటువంటి ఇష్యూ జరగలేదు ఇటువై తొక్కిసరాటలో భాగంగా ఎప్పుడు ఎవరు చనిపోలేదు అంటే ఎప్పుడేం ప్రీమియర్ షో పెట్టుకోవచ్చు అందరూ పెట్టుకుంటారు తప్పులేదు ఇప్పుడు ఎవరో ఎందుకు పుష్పట్టు ఏదైతే సాంగ్ ఈవెంట్ కానీ లేకపోతే ప్రీ ప్రీ రిలీజ్ ఈవెంట్ కానీ పాట్నాలో పెట్టారు చెన్నైలో పెట్టారు ఎంతమంది బలగంతో పెట్టారు ఎంతమంది సెక్యూరిటీతో వచ్చారు అలాంటి సెక్యూరిటీ థియేటర్ దగ్గర ఎందుకు లేదు అలాంటి సెక్యూరిటీ థియేటర్ దగ్గర ఎందుకు లేదు సో అప్పుడు అల్లు వచ్చింది ఇప్పుడు అల్లు వచ్చింది వేరే మనిషి రాలేదు కదా సో అప్పుడు అల్లు వచ్చినప్పుడు అంత భారీ బస్సు ఎందుకు పెట్టారు ఇప్పుడు ఎందుకు బా భారీ బస్సు బందోబస్తు లేదు ఎందుకు లేదు సో ఎంత ఒక పెద్ద డౌట్గా అయితే అందరికి ఉంది సో అప్పటికీ జనాలు మొత్ మొత్తుకుంటూనే ఉంది రేవతి అని ఒక మహిళ నెట్టమాకి నేను నెంటమాకండి అని అన్నా సరే ఆ ప్రజలైతే నెడుతూనే ఉన్నారు ఆమెని తన బాబుని ఇట్లా కౌగిల్లో చేర్చుకొని తన ప్రాణాలు విడిచిపెట్టి తన బాబు ప్రాణాలను దక్కించుకుంది అదే అదే ఆమె రేవతి అప్పటికి వాళ్ళ భర్తకి అంటే ఆమె వాళ్ళ భర్త లివర్ అయితే కొంచెం ఖరాబ్ అయిపోయింది సో ఆ భర్తకి లివర్ కూడా వచ్చింది ఆమె లివర్ దానం చేసి వాళ్ళ భర్తకి పునర్జన్మని కూడా వచ్చింది వాళ్ళ బాబుకి పునర్జన్మ ఇచ్చి ఆమె అయితే చనిపోవడం జరిగింది ఈ చనిపోయింది కేవలం అల్లు అర్జున్ వల్లే అని చాలామంది ఆరోపించారు అతని మీద కేసులు కట్టారు అయినా సరే కొన్ని రోజులు అట్లా నడిచిపోయింది ఇరవై లక్షల రూపాయలు ఇచ్చారు ఇరవై లక్షల రూపాయలు ఇస్తే కుటుంబం కూడా స్పందించలేదు ఇరవై లక్షల రూపాయలకి నా పోయిన ప్రాణం తిరిగి రాదన్నట్టుగా కుటుంబ సభ్యులు కూడా చెప్తున్నారు సో ఇదంతా కలగలిపి ఇరవై అయితే మాత్రం అల్లు అర్జున్ అరెస్ట్ అయితే చికిడబల్లి పోలీసులు అయితే అరెస్ట్ చేయడం జరిగింది సో ఇంకెప్పుడు తెలంగాణ వ్యాప్తంగా ప్రేమేశ్వలు షోలు పడవు ఈ సంఘటన తర్వాత అన్నట్టుగా తెలంగాణ ప్రభుత్వం కూడా గొప్ప సంచలనాత్మకంగా నిర్ణయం అయితే తీసుకుంది కేవలం పుష్ప వల్ల ఇదంతా జరిగినట్టుగా తెలంగాణ ప్రభుత్వం కూడా ఆరోపిస్తుంది అదేవిధంగా చాలామంది ఎవరైతే నాయకులు ఉన్నారో సో ఏ అయితే ఈ మన ప్రజా నాయకులు ఉన్నారు సరే వాళ్ళు కూడా కేవలం అల్లు అర్జున్ వాళ్ళు చనిపోయినట్టుగా వాళ్ళు కూడా ఆరోపిస్తున్నారు వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఆరోపిస్తున్నారు సో మరి ఏం జరుగుతుందో తెలియదు ప్రస్తుతం అయితే అల్లు అర్జున్ అయితే చక్కెరపల్లి పోలీసులు అయితే అరెస్ట్ చేయడం జరిగింది నమస్తే నేనే మీ గోపి వెల్కమ్ బ్యాక్ టు మనం టీవీ ఇది ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు హీరో అల్లు అర్జున్ అయితే సంధ్యా థియేటర్ తక్కించడలో భాగంగా రేవతి అనే ఒక మహిళ చనిపోయిన కారణంగా ఈరోజు అయితే టాస్క్ ఫోర్స్ పోలీసులు అయితే అర్జున్ ఇంటి దగ్గర అయితే అల్లు అర్జున్ అరెస్ట్ చేసి చక్కడపల్లి పోలీస్ స్టేషన్కి అయితే తరలించడం జరిగింది సో ఇది అందరికీ తెలిసిన విషయమే ప్రపంచవ్యాప్తంగా అల్లు అర్జున్ ఒక ఫేమస్ అయిన అదేవిధంగా ఐకాన్ నేషనల్ అవార్డ్ గ్రహీత ఏదైతే యాక్టర్ అని చెప్పుకోవచ్చు సో అలాంటి యాక్టర్ ఉన్న ప్రీమియర్ సినిమా ఎప్పుడైతే పుష్ప సినిమా ఏదైతే ప్రీమియర్ షో ఉందో సంధ్యా థియేటర్ దగ్గర అయితే జరిగింది సో అదే సమయంలో ఆయన ఎవరికి చెప్పకుండా లైక్ పోలీసులకు చెప్పలేదు అదేవిధంగా సంధ్యా థియేటర్ యాజమాన్యం చెప్పలేదు వాళ్ళ పర్సనల్ సెక్యూరిటీ కూడా చెప్పకుండా సడన్గా ఒక్కసారి థియేటర్ దగ్గర రావడంతో అదేవిధంగా ఆ రోజు ప్రీమియర్ షో కావడంతో విపరీతమైన రద్దీ ఫ్యాన్స్ అదేవిధంగా చాలామంది అభిమానులు రోడ్డుని పోయే వాళ్ళందరూ కూడా అల్లు అర్జున్ వస్తున్నాడు వాళ్ళు అర్జున్ వస్తున్నాడని సో అల్లు అర్జున్ చూడటానికి అయితే చాలామంది వేలాదిగా జనాలు గుమ్ముగూడి అర్జున్ చూడటానికి అయితే రావడం జరిగింది సో అదే సమయంలో ఒక మహిళ అదేవిధంగా ఒక హస్బెండ్ ఇద్దరు పిల్లల్ని వేసుకొని అర్జున్ సినిమా చూడటానికి అయితే పుష్ప సినిమా ఏదో ప్రీమియర్ ప్రీమియర్ షో చూడటానికి అయితే ఒక ఇద్దరు ఒక ఇద్దరైతే రావడం జరిగింది సో ఆ ఇద్దరిలో భాగంగా చిన్న బాబు అదేవిధంగా వాళ్ళ అమ్మగారు ఎవరైతే రేవతిగా చనిపోయారో సో వాళ్ళిద్దరైతే రావడం జరిగింది సో ఆ తక్కిస ఆ తొక్కిసినట్లో భాగంగా రేవతి అనే ఒక మహిళ అయితే అక్కడికక్కడే చనిపోవడం జరిగింది అదేవిధంగా ప్రస్తుతం వాళ్ళ కొడుకు ఎవరైతే చిన్న బాబు సో శ్రీతేజ్ కూడా ఆ అబ్బాయి పరిస్థితి కూడా చాలా విషమంగా ఉన్నట్టుగా అయితే మనకు అనిపిస్తుంది సో కేవలం అల్లు అర్జున్ రావటం వల్లే ఈ తొక్కిసలాట జరిగింది సో అల్లు అర్జున్ వల్లే చనిపోయింది ఆమె అన్నట్టుగా చికెటపల్లి పోలీసులు అయితే కేసు నమోదు చేశారు అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అయితే అల్లు అర్జున్ రావడం వల్లే ఆ సినిమా యాక్టర్ రావడం వల్లే ఈ కే తొక్కిసలాడలో చనిపోయినట్టుగా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అయితే ఆరోపించడం జరిగింది నేను ఒకరోజు ఎవరైతే ఇప్పుడు చనిపోయారు కదా సో వాళ్ళ ఆ అత్తగారు ఉన్నారు సో ఆమె దగ్గరికి వెళ్ళి నేను అడగగా అమ్మ కేవలం ఆ సినిమా యాక్టర్ రావడం వల్లే నా కోడలు చనిపోయిందని ఆమె ఎంతో ఆవేదనతో బాధపడుతూ నాకు చెప్పడం జరిగింది కేవలం ఆ సినిమా యాక్టర్ వల్లే నా కూతురు నా కోడలు చనిపోయింది నా కూతురులాగా చూసుకుంటే నా కోడలు ఇప్పుడు నా నన్ను నా నన్ను నా కోడలు అమ్మలాగా చూసుకుని దిన్నట్టుగా ఆమె చెప్పడం జరిగింది సో ఇప్పుడు నాకు నా కూతురు పుచ్చినట్టుగా అయితే బాధపడుతున్నా నేను అన్నట్టుగా ఆమె అయితే చెప్పడం జరిగింది అదేవిధంగా భాస్కర్ గారు ఎవరైతే ఇప్పుడు రేవతి వాళ్ళ హస్బెండ్ కూడా చాలా భావోద్వేగ గురువుతో కేవలం అర్జున్ రాకతోనే నా భార్య చనిపోయింది అక్కడ అంతమంది జనాలు రావడానికి కారణం అల్లువర్జనే ఆ తొక్కిసిన నా భార్య చనిపోయింది అన్నట్టుగా భాస్కర్ గారు కూడా ఆరోపించడం జరిగింది సో ఎవరికి తెలపకుండా అర్జున్ రావడమే ఇక్కడ పెద్ద మైనస్ అని చెప్పుకోవచ్చు అదేవిధంగా సంధ్యా థియేటర్ యాజమాన్యం కూడా చేతులైతే చేతులైతే